Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
కాళేశ్వరం ప్రాజెక్టుపై జరుగుతున్న విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగుచూస్తున్నాయా? జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు అందుతున్న వివరాలు బట్టి ఎవరు ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది? సచివాలయంలో తీసుకున్న నిర్ణయాల నుంచి క్షేత్రస్థాయిలో పనిచేసిన సివిల్ ఇంజనీర్స్ దాకా అందర్నీ విచారిస్తున్న కమిషన్ దృష్టికి ఎలాంటి కఠోర వాస్తవాలు వస్తున్నాయి? ఈ ఎపిసోడ్లో రాజకీయ నాయకుల విచారణ ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ పియర్స్ కుంగుబాటుపై విచారణ కోసం నియమించిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ గడువును మరోసారి పొడిగించారు. వంద రోజుల్లో నివేదికివ్వాలని తొలుత చెప్పినా కుదరకపోవడంతో ఇప్పటికే రెండుసార్లు కమిషన్ గడువు పెంచింది సర్కార్. తాజాగా మూడోసారి కూడా గడువు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. విచారణలో భాగంగా క్రాస్ ఎగ్జామినేషన్ ఇంకా నడుస్తోంది. ఇప్పటికీ అధికారులు, ఇంజనీర్లు, రిటైర్డ్ ఇంజనీర్ల వరకే పూర్తయింది. ఇంకా ఐఏఎస్లు, మాజీ ఐఏఎస్లను కమిషన్ విచారించాల్సింది. విజిలెన్స్, ఎన్డీఎస్ఏ, కాగ్ నివేదిక ఆధారంగా ఇతర అంశాలు పరిశీలించాల్సిందే. ఈ ప్రక్రియ పూర్తయ్యాక రాజకీయ నాయకులను ప్రశ్నిస్తుందట కమిషన్. ఇప్పటిదాకా జరిగిన విచారణలో ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాల డాక్యుమెంట్స్ ఎంక్వైరీ కమిషన్కు అందినట్టుగా తెలిసిందే. వ్యాప్కోస్ రూపొందించిన డీపీఆర్లో మొదట వేసుకున్న అంచనా వ్యయాన్ని ఆ తర్వాత కొన్ని సవరణలతో పెంచేందుకు అప్పటి సీఎం kcr ఓకే చెప్పారని తెలిపారు రిటైర్డ్ ఈఎన్సీ నల్లా వెంకటేశ్వర్లు. క్రాస్ ఎగ్జామినేషన్లో భాగంగా రెండు వందల డెబ్బై ఏడు ప్రశ్నలకు ఆయన నుంచి జస్టిస్ ఘోష్ ఆన్సర్స్ రాబట్టారట. అంచనా వ్యయం పెంచాలనే నిర్ణయంతో పాటు మూడు బ్యారేజీల డిజైన్లు, డ్రాయింగ్స్ kcr ఆమోదముద్రతోనే ఖరారైనట్టుగా నల్లా కమిషన్కు తెలిపినట్టు ప్రచారం జరుగుతోంది. మౌఖిక ఆదేశాలు, మినిట్స్తో సహా అన్ని వివరాలు ఆయన వెల్లడించినట్టుగా సమాచారం. మొదట రూపొందించిన డీపీఆర్లో ప్రాజెక్టు అంచనా వ్యయాన్ని సవరిస్తూ ఆఫీసర్స్ చేసిన ప్రతిపాదనలను వివిధ మీటింగుల్లో చర్చించామని, చివరకు సీఎం హోదాలో kcr విధాన నిర్ణయం తీసుకుని ఆ ప్రపోజల్స్కు ఆమోదం తెలిపినట్టుగా కమిషన్కు చెప్పారట నల్లా వెంకటేశ్వర్లు. మేడిగడ్డ బ్యారేజ్లోని ఏడవ బ్లాక్లో కొన్ని పిల్లర్లు కుంగిపోయేందుకు, డ్యామేజ్ అయ్యేందుకు దారితీసిన కారణాలపై జస్టిస్ ఘోష్ కమిషన్ నల్లా వెంకటేశ్వర్లను ప్రశ్నించగా ఆపరేషన్స్, మెయింటెనెన్స్ లేకపోవడంతో పాటు పూర్తి స్థాయిలో నీటి నిల్వ చేయడం, డిశ్చార్జ్ పరిణామం ఎక్కువగా ఉండడం, ఎనర్జీ డిసిమేషన్లో అంచనాలు తప్పడం వల్లే పిల్లర్లు కుంగిపోయి ఉండవచ్చని చెప్పారట. అప్పటి సీఎంగా kcr ఆదేశాలతోనే నీటిని పూర్తి స్థాయిలో స్టోర్ చేయాల్సొచ్చిందని, టెక్నికల్గా టెయిల్ వాటర్ లభ్యత లేకపోవడం, గేట్ల ఆపరేషన్ సక్రమంగా నిర్వహించకపోవడము పిల్లర్లు కుంగడానికి ప్రధాన కారణాల్లో ఒకటిగా ఉండవచ్చని వివరించినట్టుగా తెలిసిందే.
పిల్లర్లు ఎందుకు కుంగిపోయాయి? సీకెంట్ ఫైల్స్ పరిస్థితి ఏమిటి? కాంక్రీట్ స్లాబ్లు ఎందుకు కొట్టుకుపోయాయి? ఇప్పుడు నీటి నిల్వ లేనందున తనిఖీ చేస్తే టెక్నికల్ అంశాలు వెలుగులోకి వస్తాయా? నిర్దిష్టమైన కారణాలు అంచనా వేయడం వీలవుతుందా అంటూ కమిషన్ రిటైర్డ్ ఈఎన్సీని ప్రశ్నించగా ఆయన సానుకూల సమాధానం చెప్పినట్టుగా సమాచారం. మూడు బ్యారేజీలకు సంబంధించి ఒరిజినల్ డీపీఆర్లో ఏముందో, వాటికి సవరణలు ఎప్పుడు జరిగాయో, వాటిని ప్రతిపాదించిందెవరు, ఆమోదం ఎలా జరిగిందో అన్ని సమావేశాల మినిట్స్ కాపీలు కమిషన్ దగ్గరకు చేరడంతో తదుపరి విచారణ కీలకం కాబోతోందని అంటున్నారు. అటు కమిషన్ బహిరంగ విచారణ సందర్భంగా నిర్మాణ లోపాలు, అధికారులు, నిర్మాణ సంస్థల నిర్లక్ష్యం ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయట. మూడు బ్యారేజీల నిర్మాణాల్లో పనిచేసిన యాభై రెండు మంది క్షేత్రస్థాయి ఇంజనీర్స్ ను కూడా విచారిస్తోంది కమిషన్. డిజైన్స్ లేకుండానే సుందిళ్ల బ్యారేజ్ బ్లాకులు నిర్మించామని ఇంజనీర్స్ ఒప్పుకున్నట్టుగా తెలిసిందే. అవగాహన లేకుండా ఆదేశాలు ఇవ్వడం, ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు చేయడం, ప్రచారం పేరుతో ప్రైవేటు వ్యక్తులకు కోట్ల రూపాయలు ముడుపులిచ్చిన వివరాలన్నీ జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు చేరినట్టు సమాచారం. ఈ స్థాయిలో ఇంత విచారణ జరిగి మినిట్స్ మొత్తం కమిషన్ చేతికి అందినందున ఎవరు ఫిక్స్ అవుతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. కమిషన్కు పొడిగించిన గడువు వచ్చే నెలాఖరు దాకా ఉండడంతో ఆలోపు మ్యాటర్ తేలుతుందా, లేక విషయ తీవ్రత దృష్ట్యా ఇంకోసారి పొడిగింపు తప్పదా అన్న చర్చ సైతం జరుగుతోంది రాజకీయ వర్గాల్లో.